హాయ్ అండి, welcome back to my channel shannuyashuvlogsకి స్వాగతం. ఇక్కడ అందరు హాయ్ చెప్తున్నారండి. ఇది మొన్న మా సంఘంలో జరిగిన బతుకమ్మ సెలబ్రేషన్స్ అండి. చాలా అంటే చాలా బాగా జరిగాయి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నేను షార్ట్స్ కూడా అప్లోడ్ చేశాను. ఎంత బాగా అందరు చూసారు. నాకైతే చాలా చాలా thanks అండి అందరికైతే. ఇంకా లాంగ్లో కూడా మీకు ఫుడ్ అయితే మేము ఫుడ్ తిన్నాక లంచ్ చేశాక బతుకమ్మ ఆడాము. లంచ్కి ముందు ఏమేమి ప్రోగ్రామ్ జరిగాయో కూడా నేను లాస్ట్ వీడియోలో అప్లోడ్ చేశానండి. చూడని వాళ్ళంటే ప్లీజ్ చూడండి ఒకసారి అయితే. అంటే ఎవరెవరు ఏమేమి సాంగ్స్ పాడారు, మన చిన్న చిన్న కూడా పాడారు, ఎంత బాగా జరిగారు. ఇంకా ఫుడ్ పెట్టినాక ఇలా బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. ఇంకా ఆ వీడియో చూడని వారు కూడా చూడండి, చాలా బాగా జరిగింది ఆ ప్రోగ్రామ్ కూడా. ఇంకా అప్పుడైతే అందరూ స్టేజ్ మీద కూర్చొని అందరూ స్టేజ్ మీద నిలబడి సాంగ్స్ పాడారు. ఇంకా కొంతమంది స్పీచెస్ ఇచ్చారు. ఇది జస్ట్ మహిళా ప్రోగ్రామ్, బతుకమ్మ అంటేనే మహిళల ప్రోగ్రామ్ కదండి. ఇంకా చాలా మంది మహిళలు వచ్చారు. ఇంకా మొత్తం మాకైతే మా సంఘం మొత్తం నిండిపోయింది. ఇంకా అసలు ఇంతమంది వచ్చడం ఫస్ట్ టైం అనుకున్నా. అసలు నేను కూడా వెళ్ళడం ఫస్ట్ టైం అండి. చాలా అంటే చాలా నాకు నచ్చింది. అసలు ఇంతమంది వస్తారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేను. ఎంత బాగా జరిగినాయి సెలబ్రేషన్స్ అయితే. ఇంకా నాకైతే చాలా నచ్చింది. మీకైతే ఈ వీడియోలో మొత్తం చూపించాలని నేనైతే ఇలా వాయిస్ పెట్టి అయితే నా వీడియో మొత్తం అయితే మీకు చూపిస్తున్నాను. మీకు కూడా నచ్చుతుంది అనుకుని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, మొదటిసారి నా ఛానల్ చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోలతో అయితే మేము ముందుకు వస్తాను. ఇప్పుడైతే బతుకమ్మలు ఏమేమి సాంగ్స్ పాడారు, ఎలా ఆడారో మొత్తం ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. మీ అందరికైతే నచ్చుతుంది. ఇంకా వాళ్ళు ఏం సాంగ్ పాడారో కూడా నాకు తెలుసండి. అవి మీకైతే వినిపించాలని ఇంకా నా వాయిస్ అయితే పెట్టి పాడుతున్నానండి. మీరైతే ఏమనుకోకండి ప్లీజ్. ఇంకా చిత్తూ చిత్తుల సాంగ్ అయితే పాడారండి. ఇది ఎంత బాగా పాడారు అసలు. ఇంకా నేనైతే ఆ పాట పాడితే వినిపిస్తానండి. చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన. రాగి బిందా తీసుకొని రమణి నీళ్ళకపోతే రాములోలు ఎదురాయనమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీసుకొని వెలది నీళ్ళకపోతే వెంకటేశ్వరుడు ఎదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన. బంగారు బిందె తీసుకుని బామ నీళ్ళకెళితే భగవంతుడు ఎదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల గుమ్మ శివుడి ముద్దుల గుమ్మ పగడి బిందె తీసుకొని పగడి నీళ్ళకెళితే పరమశివుడు ఎదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందె తీసుకొని ముదితా నీళ్ళకెళితే ముద్దు కృష్ణుడు ఎదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన, బంగారు కొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన. ఈ పాటైతే అందరు పాడారండి కలిసి, చాలా అంటే చాలా సూపర్గా పాడారు. నాకైతే చాలా నచ్చింది. ఇంకా మేము ఏం సాంగ్ పాడాము మీకైతే చెప్పాలని ఈ సాంగ్ అయితే పాడి చూపించాను. ఇంకొకటి అయితే అందరికీ తెలిసిందే కదండి, కలవారి కోడలు ఉయ్యాలో. ఆ సాంగ్ కూడా అందరు కలిసి పాడారు. ఎంత బాగా పాడారు, నాకైతే చాలా అంటే చాలా అనిపించింది. ఇంకా నేను కూడా నేర్చుకొని నెక్స్ట్ సారి అయితే కంపల్సరీ పాడదామని అయితే డిసైడ్ అయ్యానండి. ఇంకా నాకు వచ్చింది అయితే మరీ ఎక్కువ పర్ఫెక్ట్గా రాదు, ఇంకా కొంచెం అయితే వస్తుంది. ఇంకా అదైతే మీకైతే పాడి వినిపిస్తానండి. ప్లీజ్ అండి, మొదటిసారి నా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తానండి. ఇంకా ఈ బతుకమ్మ సెలబ్రేషన్స్ ఎలా జరిగాయో మొత్తం మీకు చూపిద్దామని ఇంకా ఈ వీడియో తీశాను. నాకైతే మీరు కూడా మీ సంఘంలో జరుపుకుంటే కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకా అందరు చేసుకుంటున్నారు కానీ ఇంకా కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు. నాకైతే నా హ్యాపీనెస్ మొత్తం మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అందుకోసం నాకు ఇక్కడ చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అందుకోసమే మీకు షేర్ చేస్తున్నానండి, అంతే. ఇంకా వాళ్ళు పాడిన పాటలు కూడా నాకు చాలా నచ్చాయి. ఇప్పుడు కలవారి కోడల తర్వాత ఇంకొకటి వాళ్ళు కోలాట ఆడుకుంటా పాడారండి. అదైతే చాలా వెరైటీగా అనిపించింది. ఆ సాంగ్ కూడా మీకు వినిపిస్తాను. ఇంకా ఈ సాంగ్ అయితే విందామండి. కలవారి కోడలు ఉయ్యాలు, కనక మహాలక్ష్మి ఉయ్యాలు, కడుగుతున్నది పప్పు ఉయ్యాలు, కడవల్ల పోసే ఉయ్యాలు, అప్పుడే వచ్చెను ఉయ్యాలు, ఆమె పెద్దన్న ఉయ్యాలు, కాళ్ళకు నీళ్ళిచ్చే ఉయ్యాలు, కన్నీళ్ళు తీసే ఉయ్యాలు, ఎందుకు సెలలా ఉయ్యాలు, ఏమి కష్టాలు ఉయ్యాలు, తుడుచుకో కన్నీళ్ళు ఉయ్యాలో, ముడుచుకో కురులు ఉయ్యాలు, ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో, వెళ్ళి వద్దాము ఉయ్యాలు, చెరిమి వారితో ఉయ్యాలో, చెప్పిరా పోవమ్మ ఉయ్యాలో, పట్టమంచం మీద ఉయ్యాలో, పవలించిన మామగారు ఉయ్యాలో, మాయన్న లచ్చిరి ఉయ్యాలో, మమ్ము పంపుతారా ఉయ్యాలో, నేనెరగ నేనెరగ ఉయ్యాలో, మీ బావ నడుగు ఉయ్యాలో, భారతం చదివేటి ఉయ్యాలో, బావా పెద్ద బావా ఉయ్యాలో, మా అన్నడు వచ్చిరి ఉయ్యాలో, మమ్ము పంపుతారా ఉయ్యాలో, నేనెరగ నేనెరగ ఉయ్యాలో, మీ అక్క నడుగు ఉయ్యాలో, వంటశాలలో ఉన్న ఉయ్యాలో, ఓ అక్కగారు ఉయ్యాలో, మా అన్నలు వచ్చిరి ఉయ్యాలో, మమ్ము పంపుతారా ఉయ్యాలో, నేనెరగ నేనెరగ ఉయ్యాలో, నీ భర్తనే అడుగు ఉయ్యాలో, రచ్చలో కూర్చున్న ఉయ్యాలో, రాజేంద్ర జోగి ఉయ్యాలో, మా అన్న వచ్చారు ఉయ్యాలో, మమ్ము పంపుతారా ఉయ్యాలో, కట్టుకో చీరలు ఉయ్యాలో, పెట్టుకో సొమ్ములు ఉయ్యాలో, ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో, వెళ్ళిరా ఊరికి ఉయ్యాలో, పుట్టింటికి నీవు ఉయ్యాలో, శుభముగా పోయిరా ఉయ్యాలో, మెట్టింటికి నీవు ఉయ్యాలో, క్షేమంగా తిరిగి రా ఉయ్యాలో, మెట్టింటికి నీవు ఉయ్యాలో.